కాకినాడలో ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. స్థానిక J.N.T.U. కళాశాలలో ఓట్ల లెక్కింపు జరగనుంది. కలెక్టర్ నివాస్, S P సతీష్ కుమార్ కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించారు. కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల పటిష్ట భద్రత ఏర్పాటు చేశామని ఎస్పీ వెల్లడించారు. జిల్లాలోని ఏడు నియోజకవర్గాలతో పాటు లోక్సభ ఓట్లను లెక్కించనున్నారు. తొలి ఫలితం జగ్గంపేట, తుది ఫలితం కాకినాడ రూరల్వి వెల్లడించనున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు. కౌంటింగ్ కేంద్రాల్లోకి సెల్ ఫోన్ల అనుమతి లేదని తెలిపారు.
మన కాకినాడ జిల్లాలో రేపు జరగబోయే కౌంటింగ్ సంబంధించింది అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయింది.
ప్రవీణ్, నా లోగో ఇట్లా తిప్పు. ఇటు ఇటు, ఆ, అంతే.
రేపు ఎనిమిది గంటలకి కౌంటింగ్ అనేది పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుతో మొదలవుతుంది.
మళ్ళీ తిప్పేలాగా.
అండ్ దాని తర్వాత ఎయిట్ థర్టీకి
ఓకే.
సెంటర్ పైకి six.
after half an hour assembly constituency సంబంధించినటువంటి ఈవీఎంలు మనం లెక్కింపు చేయడం అనేది స్టార్ట్ అవుతుంది.
okay.
ముఖ్యంగా ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ పాస్ ప్లస్ తర్వాత వాళ్ళ ఒక డిక్లరేషన్ ఆర్ఓ దగ్గర సైన్ చేయాలి. ఆ రెండు తప్పనిసరిగా తీసుకురావాలి. అది తీసుకురాలేకపోతే వాళ్ళు కౌంటింగ్ హాల్ లోపలికి వాళ్ళు అలో చేయరు. Seven o'clock outer gate అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అక్కడ ఏజెంట్లు తాగి గనక వచ్చి ఉండి అది బ్రెత్ అనలైజర్ టెస్ట్లో పాజిటివ్గా అది నిర్ధారణ అయితే they will also be not allowed. So that also we are making very clear. అలాగే ఎవరైనా ఇప్పుడు కౌంటింగ్ హాల్లో ఎవరైతే ఆర్ఓ ఉన్నారో, ఏఆర్ ఉన్నారో వాళ్ళు చెప్పిన దృష్టి పరంగా వాళ్ళు చెప్పినటువంటి విషయాలపైన దృష్టి పెట్టి వాళ్ళు చెప్పిన మార్గాల్లో వీళ్ళు నడవాలా.
ప్రవీణ, తిప్పలేక.
ఏమైనా ఉల్లంఘన చేస్తే వాళ్ళు అక్కడి నుంచి బయటకు పంపించడం జరుగుతూ ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఈ రోజు నుంచి ఇంకా ఆరో తారీఖు వరకు అమల్లో ఉంటుంది.
సో దీనికి దాదాపు మనకి టోటలీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఫోర్స్తో పాటు డిస్ట్రిక్ట్లో బందోబస్తు వేసుకోవడం జరిగింది. మన కౌంటింగ్ దగ్గర కూడా దాదాపు ఫైవ్ హండ్రెడ్ వరకు ఫోర్సెస్ వేసుకున్నాము. సెంట్రల్ బలగాలు ఉంది. ఎవరు కూడా ఐదు అండ్ దానికి పైన గుంపుగూడడానికి ఎవరు కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు పబ్లిక్ ప్లేసెస్లో.